భామ, పిల్లలిద్దరూ అచ్చం నీ పోలికే.
ఏం కాదు, అచ్చం మీ పోలికే.
అప్పుడే పోలికలు ఎలా తెలుస్తాయి? పిల్లలు పెరిగిన కొద్దీ ఎంతో మారతారు.
భామ, ఒక పాపకు మా అమ్మ పేరు పెడదాం, రెండో పాపకు మీ అమ్మ పేరు పెడదాం.
ఎవరి పేరు అక్కర్లే, నేనేనాడో నిర్ణయించాను లలితా పద్మిని అని.
అవునండి, అదిగో తెల్ల గౌను వేసుకుంది లలిత, కలర్ గౌను వేసుకుంది పద్మిని. పేర్లు బాగున్నాయి కదూ, ముద్దుగా లల్లి పప్పి అని పిలుచుకోవచ్చు.
ఓహో, అవన్నీ ఇదివరకే నిర్ణయం చేశారా? నా పిల్లలకు పేర్లు పెట్టడానికి కూడా నాకు అధికారం లేదన్నమాట.
ప్రతిదీ ఎందుకలా అపార్థం చేసుకుంటావు? టైం 11 అయింది. ఎంత కనకదుర్గమ్మ అల్లుడివైనా కంపెనీకి మేనేజర్వి, నువ్వే ఆలస్యంగా వెళితే కంపెనీ ఎలా బాగుపడుతుంది? కంపెనీ రజతోత్సవానికి ఎన్నో ఏర్పాట్లు చేయాలి.
ఆ ఏర్పాట్లన్నీ ఎప్పుడో చేశాను. రజతోత్సవం నాడు 2000 మంది పేదవాళ్లకు అన్నదానం కూడా అరేంజ్ చేశాను.
ఆ రోజున మన బంగ్లాలో పెద్ద పార్టీ ఉందిగా, మళ్ళీ పేద ప్రజలకు అన్నదానం ఏమిటి?
పెద్ద పెద్ద డిన్నర్లు అజీర్తి రోగులకి. ఆకలిగా ఉన్న పేదవాళ్లకు అన్నదానం చేస్తే పుణ్యం వస్తుంది, పెట్టిన ఖర్చు సార్థకం అవుతుంది.
సరే.
సరోజ, రజతోత్సవానికి ఖర్చులు జాబితా ఎవరు మార్చారు?
మార్చలేదే.
పేదలకు అన్నదానం ఖర్చు 1000 రూపాయలు ఇందులో లేదే, అది కూడా లిస్టులో చేర్చండి.
పెద్దమ్మ గారిని ఒకసారి అడగండి.
అడగక్కర్లేదు,
పోనీ నేను అడుగుతాను.
నేను ఆమెను అడిగాను, సరేనన్నా. ఐసే నేను అడిగాను చెప్తుంటే వినపడ్డలా?
కోప్పడకండి, నా డ్యూటీ నేను చేస్తున్నాను. హలో, గుడ్ మార్నింగ్ మేడం, నేను సరోజిని. రజతోత్సవం బడ్జెట్లో పేదలకు అన్నదాన కింద 1000 రూపాయలు చేర్చమంటున్నారు మేనేజర్ గారు. సరే, అలాగేనండి.
ఏమన్నారు? సరేనన్నారు కదా?
లేదండి, ఆ ఐటమ్ ఇప్పుడు చేర్చనక్కర్లేదు, తర్వాత ఆలోచించి చెప్తా అన్నారు.
నేను అడిగినప్పుడు సరేనన్నారే,
అప్పుడు సరేనంటే ఇప్పుడు ఇలా ఎందుకంటారు?
అయితే నేను అబద్ధం చెప్తున్నానా?
అది మీకే తెలియాలి, నేను ఎలా చెప్పగలను?
ఆమా, మీ ముందేగా పేదలకు అన్నదానం సంగతి చెప్తే మీ అమ్మ సరేనన్నది.
అవును,
ఇప్పుడు చూడు, సెక్రటరీ సరోజ ఫోన్ చేసి అడిగితే అక్కర్లేదు ఆలోచించి చెప్తానందట. మధ్య నా పరువు ఏం కావాలి? చిచి, ప్రతి చిన్న విషయంలోనూ ఆవిడ కలుగు చేసుకుంటే నాకు ఈ మేనేజర్ ఉద్యోగం ఎందుకు?
ఎందుకంటే మా అమ్మకు నేనంటే ప్రేమ కాబట్టి మీకు ఈ ఉద్యోగం ఇచ్చింది. మీరే చెప్పండి, ఆ బస్సు వ్యాపారం సంగతి మీకేం తెలుసు? మా అమ్మ కాబట్టి గాని ఇంకెవరైనా అయితే మీకు డైరెక్ట్గా ఇంత పెద్ద ఉద్యోగం ఇచ్చేవారా?
ఓహో అలాగా, అయితే మేనేజర్ అన్న బిరుదెందుకు? ఆ ఇచ్చే జీతం డబ్బులు అల్లుడన్న పేరుతోనే ఇవ్వచ్చుగా. చక్కగా ఇంట్లో కూర్చుని పిల్లలు ఉయ్యాలు లూగిస్తూ జోలపాట పడతాను.
అల్లుడు గారి జోలపాట జీతం అని ఖర్చు రాస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఒప్పుకోరండి.
చాలే క్లిప్, ఒళ్ళు మండిపోతుంది.
మీరు అలా ఉడుక్కుంటూ ఉంటే నాకు నవ్వాలనిపిస్తోంది, ఏం చేయను?
అవును, మీ జాతి లక్షణం ఎంత? బాధపడే వాళ్ళని చూస్తే జాలి కలగపోగా పైగా వినోదం.
హలో, ఏమిటి యాక్సిడెంటా? మన బస్సు కింద మనిషి పడ్డాడా? అరే, వెంటనే జనరల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయండి, నేను వస్తున్నాను.
అదిగో ఆ బెడ్డే.
అమ్మా, నేనేనమ్మా కనకదుర్గా బస్ ట్రాన్స్పోర్ట్ మేనేజర్ని. నీ భర్తకు జాగ్రత్తగా చికిత్స చేయమని డాక్టర్ గారితో చెప్పాను. మా డ్రైవర్ చేసిన తప్పుకు అతని తరఫున నేను క్షమాపణ కోరుకుంటున్నాను.
బాబు, మేం పేదవాళ్ళు అయినా మా కడుపులు కట్టుకుని కూలీ నాలి చేసి పిల్లదాన్ని 10వ క్లాస్ దాకా చదివించు. దానికైనా కూలి చేసే గీత తప్పుతుందని ఒక మెకానిక్ ఇచ్చి పెళ్లి చేద్దామని సంబంధం కూడా మాట్లాడా. ఇంతలోగా ఈయనకి ఇలా ముంచుకొచ్చింది. ఈ పిల్ల పెళ్లి ఎలా జరుగుతుందో ఏమో.
ఆందోళన పడకండి, మీ బిడ్డకు మీరు మాట్లాడిన సంబంధమే నిరభ్యంతరంగా చేయొచ్చు. దానికి అయ్యే ఖర్చంతా మేం భరిస్తాం.
ఇప్పుడే మీ కంపెనీ తాలూకు ఎవరో ఒక ఆమె వచ్చి 400 ఇచ్చి సంతకం చేయించుకుని వెళ్ళింది బాబు.
అయినా పర్వాలేదు, నేను చెప్తున్నానుగా, అమ్మాయి పెళ్లి ఘనంగా చేయండి. పెళ్లి ఖర్చంతా కంపెనీ నుంచి నేను ఇప్పిస్తాను.
నిజంగానా బాబు?
అవునమ్మా, నాతో ఆఫీస్కి రండి, నేను ఇప్పిస్తాను.
అమ్మ జానకి, నువ్వు బాబుగారితో వెళ్ళిరా అమ్మా, నాన్నని నేను చూస్తూ ఉంటాను.
రామ్మా. సరోజ, దెబ్బలు తగిలి హాస్పిటల్లో పడున్నాడే అతని కూతురు. నష్టపరిహారంగా 3000 రూపాయలు ఇచ్చి రసీదు తీసు.
400 ఇచ్చి ఇదివరకే రసీదు తీసుకున్నానుగా. ఏమ్మా, మీ అమ్మకి నేను డబ్బు ఇవ్వలా?
ఇచ్చారండి.
చట్ట ప్రకారం మీరు అన్నీ చేశారు, నాకు తెలుసు. కానీ ఇచ్చిన మొత్తం చాలదు, అందుకే అదనంగా పైకం నేనిమ్మంటున్నాను. సరోజ, మాట్లాడకుండా పోతావే, ఏమిటా నిర్లక్ష్యం?
I'm sorry mister Shekhar, మీరేమైనా చెప్పదలుచుకుంటే అదిగో పెద్దమ్మ గారు వచ్చారు, ఆమెనే అడగండి.
సరోజ, ఏమిటి డిస్కషన్ జరుగుతోంది?
మన బస్సు కింద పడి దెబ్బలు తిన్నాడే బలరామయ్య, అతని విషయమమ్మా. మనం ఇచ్చిన డబ్బు చాదట.
అదంతా అయిపోయిందిగా.
నా దృష్టిలో ఇంకా అయిపోలేదు. మన కంపెనీ రజతోత్సవం చేసుకుంటున్న ఈ శుభ సందర్భంలో ఈ పేద కుటుంబం కన్నీరు కార్చడం మంచిది కాదు.
నీ ఔదార్యానికి నేను ఎంతో అభినందిస్తున్నాను. పెట్రోల్ లేకుండా నీళ్లతో బస్సులు నడిచే కాలం వచ్చినప్పుడు అందరికన్నీళ్లు తుడవచ్చు. ఇది వ్యాపారం, ఇందులో దయాదాక్షిణ్యాలకి తావులేదు.
అటువంటి వ్యాపారం నాకు ఇష్టం లేదు.
ఎవరికి వాళ్ళు కష్టపడి సంపాదించి ఔదార్యం చూపగలిగితే అందం చందం. లోకుల సొమ్ము దానం చేయడం చాలా సులభం. ఇది ముందు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం.
అంతేకాదు, ఆత్మగౌరవం గలవాడు ఎవడైనా అత్తగారి కంపెనీలో ఉద్యోగం చేయడం బుద్ధి తక్కువని కూడా తెలుసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే నాకు రావాల్సిన జీతం నుంచి నేనే ఇస్తాను. ఇదిగోనమ్మా 3000 రూపాయలు తీసుకువెళ్ళి మీ అమ్మకి తీసుకోమ్మా. నేను తీసుకున్న డబ్బుకు రసీదు.
ఓ ప్లేటర్ గారా, రండి రండి. ఫ్యామిలీ ఎక్కడా?
మొన్ననే పుట్టింటికి పంపించానండి.
ఓహో, వంశోద్ధారు కూడా. నడవండి నడవండి.
రా సుందరం.
Thank you, thank you. ఏరా సెకండ్ డోసా?
అదేమిటండి, మన ఫ్రెండ్స్ అందరూ వస్తే మీరు ఇలా ఒంటరిగా మూల దాక్కున్నారేమిటి? వాళ్ళందరిని చూసుకోండి.
Wonderful wonderful. అబ్బా, చూస్తుంటేనే కడుపు నిండిపోతుందిరా. ఏర్పాట్లని చాలా బాగా చేయించావు. రండ్రా. ఏం కంగారా మీకు? Thank you.
ఒరే జీడిపప్పు నాకు అరకుదురా, నువ్వు తీసుకురా.
నాకుందిరా, ఆడికి.
ఒరే ఒంటూపురి సన్నాసి, దేశంలో తిండి కరువు ఉందని వేరే చెప్పకర్లా. పేపర్లో నీ ఫోటో వేస్తే చాలు.
ఆ కరువు కారణం వేరే చెప్పకర్లా, పక్కనే నీ ఫోటో వేస్తే చాలు.
ఒరే డూప్లికేట్ కట్టొద్దు గజా, వాడితో నీకేవరా, నోరు మూసుకుని తినండి.
క్షమించండి, ఈ టేబుల్ పెద్ద మనుషులకు రిజర్వ్డ్.
పెద్ద మనుషులకైనా కొమ్ములుంటాయండి. నో పెద్ద నో చిన్న. మేము శేఖర్ స్నేహితులం, ఆహ్వానం పంపితేనే వచ్చాం. ఇన్విటేషన్ జోబిలో ఉంది, చూపించమంటారా?
సర్లేండి, ఇది ముఖ్యులైన పెద్దలకి ప్రత్యేకించిన స్థలం.
సరోజా,
ఎందుకు అలా కేకలేస్తారు? ముందే చూసి కూర్చోపెట్టాల్సింది. మీకు తెలీదు, ఒకరు చెప్తాను వినరు. ఏమండి మీరంతా లేచి మరో చోటు కూర్చోండి.
మరొక చోట అంటే వరండాలోనా రోడ్డు మీద? రే, ఇది సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ కాదురా, ఐరన్ జూబ్లీ. మిస్టర్ శేఖర్, నిన్ననేం ప్రయోజనం, వచ్చిన వాళ్ళది మాది బుద్ధి తక్కువ.
మిస్టర్ శేఖర్, కూర్చున్న వాళ్ళు లేపుతున్నారే, ఇదేనా ఈ ఇంటి మర్యాద?
మిస్టర్ గోపాల్, ఇంతకంటే శంకర్ విలాస్ హోటల్ నయంరా. స్థలం దొరికినంత వరకు కష్టం, దొరికితే మనం లేపే మగాడే ఉండడు. ఈ అవమానం చాలు, రండిరా.
సుందరం ప్లీజ్.
మిస్టర్ వద్దులేరా, ఇది అత్తగారి అతిథులు కూర్చున్న స్థలం, మేము అతిగా తెలియని అల్లుడి స్నేహితులం. మిస్టర్ శేఖర్, ఈ ఇంట్లో నీకు ఇంత గౌరవం ఉందని ఇప్పుడే తెలిసింది. పాపం ప్లే గ్రౌండ్ లో ఫుట్బాల్ తన్నట్టు తంతున్నారు. నీకంటే ఎలాగూ తప్పదు, మాకెందుకు ఈ కర్మ. రండ్రా.
సుందరం, ఏం వెళ్ళిపోతున్నారే? శేఖర్, మీ వాళ్ళు ఏమీ తీసుకోకుండా వెళ్ళిపోతున్నారే? ఏమిటి శేఖర్ అలా చూస్తున్నావు? మాట్లాడవే.
నేను మీ స్థితికి రావడానికి ఇంకా ఎంతకాలం పడుతుందా అని ఆలోచిస్తున్నాను. మావయ్య, ఈ ఇల్లు ఒక ప్లే గ్రౌండ్. ఇందులో మీ భార్య కూతురు బంతాట ఆడుతున్నారు. ఇన్నాళ్ళు ఆ బంతి మీరు, ఇప్పుడు మీ స్థానానికే నేను రాబోతున్నాను. ఇంతవరకు ఆడేవాళ్లే బంతిని తన్నేవారు, బంతే ఆడేవాళ్ళని తన్నే కాలం వస్తే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను.
నువ్వు అదృష్టవంతురాలే భామ, చెప్పినట్లు వినే మొగుడు దొరికాడు. ఆడదానికి అంతకంటే ఇంకేం కావాలి?
భామా, ఇలా రా.
ఏమండి ఏమండి ఏమిటా కేకలు? మర్యాద లేకుండా గుడిసెల్లో వాళ్ళ ప్రవర్తిస్తున్నాం.
గుడిసెల్లో వాళ్ళు నాకంటే గుడిసెల్లో వాళ్ళేనయ్యా. బజార్లో బండి తోలినా తన గుడిసెలో తనే రాజు. పెళ్ళాం తన మాట వినకపోతే గుడిసెల్లో వాడు ఏం చేస్తాడో తెలుసా? రా.
ఏమిటండి ఇది? ముందు చేయి విడిచిపెట్టండి. ఏమండి, ఏమిటి అర్థం లేని ఆవేశం?
భామా, ఈ ఇంట్లో నుంచి మనం వెంటనే వెళ్ళిపోవాలి. పిల్లల్ని తీసుకుని బయలుదేరు.
ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమా? ఎందుకు?
అదంతా నీకు అనవసరం. నీ భర్త నేను చెప్తున్నాను, నాతో వస్తావా లేదా?
ఏమిటండి ఇది? కన్న తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి ఎలాగండి రావడం?
ఇక నుంచి నీకు తల్లి తండ్రి అంతా నేనే. బయలుదేరు.
బాగుంది వరుస. శుభమా అంటూ కంపెనీ రజతోత్సవం చేసుకుంటూ ఉంటే ఏమిటి శివతాండవం? కాస్త మనిషిలా ప్రవర్తించు.
అమ్మా,
మనిషిని మనిషిలాగా చూస్తే మనిషిలాగే ప్రవర్తించేవాడు పశువులా ఎందుకు మారతాడు?
అవును, తప్పు నీది కాదు నాది. అర్హత లేని వాడిని అందలం ఎక్కించాను. దిక్కులేని వాడిని పిలిచి పిల్లనిస్తే ఇంకేమవుతుంది?
అమ్మా, ఏమిటమ్మా ఈ మాటలు? ఏమండి, అసలు ఏం జరిగిందండి? మిమ్మల్ని ఎవరేమన్నారు?
భామా, పోలోపలికి.
లోపలికి కాదు, నాతో పాటు బయటికి రావాలి. ఈ ఇంట్లో ఉండాల్సింది పశువులు కానీ మనుషులు కాదు.
ఏమిటండి మీరు కూడాను? అమ్మ వయసులో పెద్దది కదా, కాస్త మర్యాదగా మాట్లాడకూడదు?
మర్యాద నా కర్మ కాదు, ఈ కొంపలోనే నేర్చుకోవాలి మర్యాద. విందుకు వచ్చి కూర్చున్న వాళ్ళను లేపి బయటికి పంపించడమేగా మర్యాద. ఈ ఇంటి యజమానికి ఎంత మర్యాద ఉందో ఊళ్ళో అందరికీ తెలుసు. పో, పోయి పిల్లలు తీసురా.
భామా,
భామా, ఏ ఎలా నిలబడ్డావు రాతి బొమ్మలాగా? నాతో వస్తావా లేదా?
తొందరపడకండి, కాస్త ఆలోచించి చూడండి. ఉన్నట్టుండి పసిపిల్లల్ని చంకనేసుకుని నడివీధిలో నిలబడమంటారా?
అంత కర్మ నా బిడ్డకేం పట్టింది? ఆ రాత రాసిన వాళ్ళని నిలబడమను.
అమ్మా,
పెళ్ళాం బిడ్డల్ని పోషించుకోలేని వాడికి పౌరుషం వేరే.
అమ్మా, నువ్వు ఊరుకో అమ్మా.
పద లోపలికి, పద.
అమ్మా, అమ్మా, ఏమిటమ్మా ఇది? అమ్మా, అమ్మా, అమ్మా.
ఎక్కడికి?
నా భార్యను తీసుకువెళ్ళడానికి.
భార్య నా కూతురు అన్న విషయం మర్చిపోయి మాట్లాడుతున్నావు.
పెళ్ళయ్యేంత వరకే మీ కూతురు, ఇప్పుడు నా భార్య.
ఇప్పుడే కాదు, ఎప్పటికీ నా బిడ్డే, నా ఇంట్లోనే ఉంటుంది.
మీ ఇంట్లో ఉంటే ఆవిడ కూడా మీలాగే తయారవుతుంది. నాతో రావాల్సిందే.
అది నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదు.
ఎలా జరగదో నేను చూస్తాను. భామా, నీ నిర్ణయం ఏమిటి చెప్పు భామా.
చూసావా, నా నిర్ణయమే భామ నిర్ణయం.
కాదు, భామ దానికి ఎన్నటికీ ఒప్పుకోదు. భామ, నాతో వస్తావా లేదా? నీకు తల్లి కావాలా, తాళి కట్టిన భర్త కావాలా? చెప్పు భామా, చెప్పు.
ఇంకెలా చెప్పాలి? తల్లిని మించిన దైవం లేదని చెప్పకుండానే చెప్పింది.
దైవం, ఈవిడొక దైవం, ఇదొక దేవాలయం. మంచి మర్యాద, అనురాగం, ఆప్యాయత మచ్చుకైనా లేని ఈ ఇల్లు ఇల్లు కాదు, ధన పిశాచం తాండవించే వల్లకాడు. ఈ వల్లకాట్లో నా భార్యా బిడ్డలు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు.
చాలాపు, మర్యాదగా ఉండదలుచుకుంటే ఉండు, లేదా నీ ఇష్టం.
ఈ ఇంట్లో బానిసగా పాయసం తాగే కంటే బయట స్వతంత్రంగా గంజి తాగడం మేలు. భామ, ఆఖరిసారిగా చెప్తున్నాను, నాతో వస్తావా సరి, లేకపోతే నన్ను పిల్లల్ని ఇక ఈ జన్మలో చూడలేవు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా?
పిల్లల్ని ముట్టుకోవడానికి వీల్లేదు.
వీళ్ళు నా పిల్లలు, నేను తీసుకెడతాను.
పిల్లలు తల్లి దగ్గర ఉండాలి, వాళ్ళని తీసుకెళ్లే హక్కు నీకు లేదు.
అదంతా నాకు అనవసరం.
ఆగు, మితిమీరావా జాగ్రత్త. పోలీసుకు ఫోన్ చేసి అరెస్ట్ చేయిస్తాను. అవును, తల్లిపాలు తాగే పిల్లలు తల్లితోనే ఉండాలి. తండ్రితో పోయి దిక్కులేని చావు చావడానికి నేను అంగీకరించను. అందుకు కోర్టు అనుమతించదు.
పోలీసు, కోర్టు, మీరేమైనా చేయగలరు. మీ ఇష్ట ప్రకారం ఆ పిల్లని తల్లితో పాటు సుఖంగా బ్రతకనివ్వండి. ఈ పిల్ల నాతో పాటు కష్టాల్లోనే బ్రతుకుతుంది, లేదా చస్తుంది.
ఏమండి ఏమండి, పప్పీని ఎత్తుకుపోతున్నాడండి, పోలీసులు పిలిపించండి.
కనకం, నీకేమైనా మతిపోయిందా? బయట పెద్ద మనుషులతో వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు పోలీసులు పిలిపించి అల్లుని అరెస్ట్ చేయించి అబాస్ పాలు చేసుకుంటావా?
అయ్యయ్యో,
ఏదో కోపం మీద పెడుతున్నారు, చల్లారే అతనే తిరిగి వస్తాడులే.
మీరొకరు.